నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మనలో చాలా మందికి పూజ గది విషయంలో అనేక సందేహాలు ఉంటాయి. వాటిలో ముఖ్యంగా దేవుడికి సమర్పించే పూల విషయంలో చాలానే సందేహాలు ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో పూజకి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. దేవుళ్ళకి పూజ చేసే సమయంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు వంటి సామగ్రిని ఉపయోగిస్తారు. పువ్వులు దేవుళ్లకు సమర్పించడం వలన సానుకూల శక్తి ఇంట్లో వ్యాపిస్తుందని నమ్ముతారు. అయితే పూజకు సంబంధించిన కొన్ని వాస్తు నియమాలు ఉన్నాయి. వీటిని సరిగ్గా పాటించకపోతే ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయని నమ్మకం. ఇంట్లో పూజలో సమర్పించిన పువ్వులను తీసివేయడానికి కూడా నియమం ఉందని తెలుసా? ఇంట్లో దేవుడికి పువ్వులు సమర్పించడానికి నియమాలు ఉన్నాయి. ఎలా అర్పించాలి, ఏ సమయంలో తీసివేయాలంటే, హిందూ మతంలో పూజకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ప్రజలు దేవునిపై తమ విశ్వాసాన్ని పూజ చేసి వ్యక్తపరుస్తారు. సరైన పద్ధతిలో చేసే పూజ మనసుకు శాంతినివ్వడమే కాదు, ఇంటిని కూడా శుద్ధి చేస్తుంది. అంతేకాదు, ఇంటి ప్రతి మూలలో సానుకూల శక్తి ప్రసారమవుతుంది. పూజకు సంబంధించిన కొన్ని నియమాలు ఉన్నాయి. వీటిని పాటించడం వల్ల ఇంటి వాస్తు కూడా మెరుగుపడుతుంది. అదే సమయంలో పూజ నియమాల గురించి ప్రజలలో చాలా గందరగోళం ఉంది. అతిపెద్ద గందరగోళం ఏమిటంటే, దేవునికి సమర్పించిన పువ్వుల గురించి, పూజా మందిరంలో దేవునికి అర్పించే పువ్వులను అక్కడి నుంచి ఎప్పుడు తొలగించాలనే విషయం. ఈ రోజు పూజ చేసిన పువ్వులను ఎప్పుడు తీసివేయాలో తెలుసుకుందాం. కొంతమంది ఇంట్లో పూజ చేస్తూ దేవుణ్ణి పువ్వులతో అలంకరిస్తారు, పువ్వులను సమర్పిస్తారు. అయితే వీటిని సరైన సమయంలో తీసివేయడం మర్చిపోతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేస్తూ దేవుడికి సమర్పించే పువ్వులను వెంటనే కాకపోయినా సాయంత్రం అంటే సూర్యాస్తమయానికి ముందు తీసివేయాలి. వాడిపోయిన పువ్వులను పూజా మందిరంలో ఉంచడం శుభం కాదు. ఈ పువ్వుల నుంచి ప్రతికూల శక్తి బయటకు రావడం ప్రారంభమవుతుంది. దీని కారణంగా ఇంట్లో ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. వాడిన పువ్వులు లేదా ఎండిన పువ్వుల ద్వారా విడుదలయ్యే శక్తి కారణంగా ఆ ఇంట్లో నివసించే వ్యక్తులు చాలా కోపంగా ఉంటారు. అటువంటి పరిస్థితిలో పూజా గదిలో దేవుళ్లకు సమర్పించిన పువ్వులను సకాలంలో తీసివేయడం సరైన చర్య.
ఇప్పుడు దేవుడికి ఏ విధంగా పూలు సమర్పిస్తే మనకు మంచి జరుగుతుందో తెలుసుకుందాం. పూజ చేస్తూ దేవుడికి సమర్పించే పువ్వుల విషయంలో కూడా నియమాలు ఉన్నాయి. ఇంట్లోని మొక్కల నుంచి పువ్వులు కోసి దేవునికి పూలు అర్పించబోతున్నట్లయితే ముందుగా స్నానం చేయండి. దీని తర్వాత పూలను నీటితో కడగండి. కడిగిన పూలను కాండం పట్టుకుని పువ్వుని భక్తి శ్రద్ధలతో దేవునికి సమర్పించడం సరైన మార్గం. చూశారుగా దేవుడికి సమర్పించే పూల విషయంలో ఎన్ని నియమాలు ఉన్నాయో. ఈ నియమాలని తప్పక పాటించి భగవంతుణ్ణి పూజిద్దాం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.